మహాదేవుడు ఒకసారి చిన్న పిల్లవాడి నుండి నేర్చుకోవడానికి శిష్యుడయ్యాడు. అది మీకు తెలుసా? విశ్వ సృష్టికర్త బ్రహ్మ గురువుగా ఉంటూ చిన్న కార్తికేయుడి సందేహాన్ని పట్టించుకోలేదు. కార్తికేయుడు అడిగాడు, ఓం అర్థం ఏమిటి? దానికి బ్రహ్మ, నాకు దాని అర్థం తెలియదు, నీకు దానితో పని ఏమిటి అని కసురుకున్నాడు. కోపంతో కార్తికేయుడు బ్రహ్మను బంధించాడు. సృష్టి మొత్తం ఆగిపోయింది.
శివుడు విడిపించడానికి పరిగెత్తాడు.
కార్తికేయుణ్ణి కారణం అడిగాడు. దానికి తను, తండ్రి, మీకు ఓం అంతరార్థం తెలుసా అని అడిగాడు. శివుడు చిరునవ్వుతో, నాకు తెలీదు, పోనీ నీకు తెలుసా అని అడిగాడు. దానికి కార్తికేయుడు, అవును, నాకు తెలుసు నాన్న, మీకు చెప్తాను ఒక షరతుతో. మీరు నన్ను కొడుకుగా కాదు గురువుగా గౌరవిస్తేనే చెప్తా అని చెప్పాడు. అప్పుడు వెంటనే శివుడు తన చేతుల్లోకి తీసుకుని, చెప్పండి గురువుగారు అన్నాడు. అప్పుడు కార్తికేయుడు, తండ్రి, ఈ విశ్వంలో ప్రతి శబ్దం ఓం నుండే పుడుతుంది. ఇది గతం, వర్తమానం, భవిష్యత్తు ఈ మూడు ఏకమైన పరబ్రహ్మ స్వరూపం అని చెప్పాడు. అది విన్న పార్వతి కార్తికేయుడికి స్వామినాథుడు అని పేరు పెట్టింది. శివుడు ఎంత గొప్ప జ్ఞాని అయినా కూడా చిన్న పిల్లవాడి నుండి నేర్చుకోవడానికి శిష్యుడయ్యాడు. ఈ శివకథ మనకు చెప్తుంది నిత్య విద్యార్థిగా ఉండమని. ఏమో, మీ ఇంట్లో పసివాడి నుండి కూడా మీరు నేర్చుకోవచ్చు. మీకిష్టమైన శివకథ కమెంట్ చేయండి.